హలో అండి, welcome back to our channel. ఈరోజు నేను మురుకులు చేస్తున్నానండి. దానికోసం నేను ఒక పావు కిలో బియ్యం పిండి అయితే తీసుకున్నాను. అందులో కొద్దిగా కారము, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేస్తున్నాను. అలాగే ఇప్పుడు పావు కిలో బియ్యం పిండికి సుమారుగా కొద్దిగా శనగపిండి వేస్తున్నాను, కొలత ఏమీ లేదు. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా మరిగించి పెట్టుకున్న ఆయిల్ కూడా వేస్తున్నాను. అలాగే వేడి చేసి పెట్టుకున్న వేడి నీళ్ళు కొంచెం వేస్తున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. పిండి వాటర్ మొత్తం ఒకటేసారి వేయకూడదు, పిండి బాగా జోరైపోతుంది, అప్పుడు మురుకులు ఒత్తుకోవడం కష్టమవుతుంది. వాటర్ కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కలిపి అయితే పెట్టుకోవాలి పిండి. ఇప్పుడు మురుకులు చేసే మిషన్ తీసుకొని పిండి కొద్ది కొద్దిగా ఈ మిషన్లో ఫిల్ చేసుకోవాలండి. ఇలా ఫుల్గా పిండి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీనికి క్యాప్ పెట్టుకుందాము. ఈ పైన వీడియోలో చూపిస్తున్నట్టుగా బటన్ ప్రెస్ చేసి క్యాపు టైట్గా పెట్టాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను, మురుకులు ఆయిల్ పీల్చుకోకుండా ఉంటాయి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందో లేదో కొద్దిగా పిండి వేసి చూస్తున్నాను, ఆయిల్ అయితే హీట్ అయింది. ఇప్పుడు మురుకులు ఒత్తుకోవడమే. ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి ఇలా పిండి మొత్తం మురుకులు ఒత్తుకోవాలండి. ఒక చేత్తో వీడియో తీస్తూ ఒక చేత్తో ఒత్తడం వల్ల ఇవి సరిగా రావట్లేదు. మనమైతే పిండి మొత్తం ఇలాగే మురుకులు ఒత్తుకోవాలండి. ఇప్పుడు దీన్ని మనము టూ సైడ్స్ మంచిగా కాల్చుకోవాలి. రెండు సైడ్లు బాగా కాల్చుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. అంతేనండి. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్.